Hi guys, welcome to Padma channel. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, ముందు నుంచి మన ఛానల్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు లైక్ చేసి మరింత సపోర్ట్ అందించండి. ఈరోజు చేయబోయే రెసిపీ చూస్తే మాత్రం ఖచ్చితంగా మీ నోట్లో నీళ్లు ఊరాల్సిందే. ఇంతలా నోరూరించే ఈ వంటకం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని పూర్తి వరకు చూడాలి. చివరిదాకా చూస్తేనే అర్థమవుతుంది, అస్సలైన ట్విస్ట్ చివరిలో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వంటపై ఒక పట్టు పట్టాల్సిందే కదా. మరి వచ్చేయండి. మరి ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యే వరకు కట్ చేసిన ఆనియన్స్ వేసి, ఇంకా పప్పు దినుసులు వేసి ఆ ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి కాసేపు అలాగా పాటలు పాడుకుంటూ కూర్చోవాల్సిందే. ఇంతలోపు దాదాపుగా మిక్సీలో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మిక్సీ వేసుకొని దాదాపుగా పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆ మిశ్రమాన్ని ఇందులో కలిపేసి ఇంకా చక్కగా కొంచెం కూర్చోవాలి. ఇంకా చెప్పాను కదా లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుందని. ఆ ట్విస్ట్ ఏమిటంటే ఇందులో మిల్క్ పోయాలి. సో మిల్క్ పోసే ఉంటుంది చూడు, ఆ రెసిపీకి ఉన్న అస్సలైన ట్విస్ట్ అంటే ఈ టేస్ట్ రావడానికి కారణం ఈ మిల్కే. ఈ ట్విస్ట్ మీకు నచ్చింటే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా పద్మ ఛానల్ని సపోర్ట్ చేయండి.